Hello friends, ఈరోజు నేను చేస్తున్న స్పెషల్ వంటకం మీ అందరికీ చాలా యూజ్ అవుతుంది. అది కూడా సమ్మర్ కంప్లీట్ అవుతుంది, పిల్లలు స్కూల్స్కి వెళ్ళబోతున్నారు కదా. మరి స్కూల్స్ వెళ్ళిన తర్వాత పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చి చాలా ఆకలి అంటారు. మరి ఏది పడితే అది మనం పెట్టేసి వాళ్ళనైతే పంపించేస్తుంటాము. అలా పెట్టడం వల్ల వాళ్ళ హెల్త్ పాడవుతుంది కదా. ఈరోజు నేను చేసే రెసిపీ చాలా మీకు టైం సేవ్ అవుతుంది. ఇంకా మీరు చక్కగా అయితే వాళ్ళకి పెట్టడం వల్ల హెల్త్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే మనము బొంబాయి రవ్వని తీసుకున్నాము. ఇది నేను బేషన్లో వేసేసి ఎండలో ఆరవేసాను అనమాట. ఇప్పుడైతే ఈ రవ్వని మనము చక్కగా రోస్ట్ చేసుకోవాలి. సో దానికంటే ముందు దీంట్లో మళ్ళీ హెల్దీ అన్నాను కదా, ఒక రవ్వతో హెల్దీ అంటే కుదరదు కదా. మరి దీనికోసం అయితే మనం చక్కగా ఏమేమి యూస్ చేస్తున్నామో చూపిస్తాను. ఫ్రెండ్స్, మనమైతే ఈ రెసిపీ కోసము బొంబాయి రవ్వని, అదేనండి సూజీ రవ్వని తీసుకున్నాం కదా. మరి సూజీ రవ్వనైతే మనం చక్కగా ఎండలో ఆరబెట్టుకున్నాము. తర్వాత అయితే మనము మిగతా ఇంగ్రీడియంట్స్ చూసుకుందాము. దీంట్లో మనము డ్రై ఫ్రూట్స్ని కంపల్సరీగా వేయాలండి, అప్పుడే పిల్లలకి హెల్దీ కదా. సో నార్మల్గా పిల్లల్ని తినమంటే తినరు, ఇలాంటి రెసిపీస్లో వేసి పిల్లల్ని అయితే మనము హెల్దీగా ఉంచడం కోసం ఒక ప్రయత్నం అనమాట. చూడండి, దీంట్లో అయితే మనము బాదంని వేసుకుందాము, అలాగే కిస్మిస్, జీడిపప్పు, ఫ్లేవర్ కోసం యాలుక్కాయలు. చూడండి, నేనైతే పచ్చి కొబ్బరిని లేదా ఎండు కొబ్బరిని ఈ విధంగా నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. సో చూడండి, మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి తురుముకోవచ్చు లేదా గ్రైండ్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత అయితే మనం రవ్వలో కలుపుకోవడం కోసం షుగర్, ఎంత రవ్వ తీసుకుంటే అంత షుగర్ వేసుకోండి. స్వీట్ తక్కువ ఉండాలి అనుకుంటే కొంచెం తగ్గించుకోవచ్చు. ఇంకా మనమైతే దేశీ గీనైతే యూస్ చేస్తాము. దీంట్లో నెయ్యి అండి, కంపల్సరీగా నెయ్యి ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మనమైతే ప్రాసెస్ చూద్దామా? సో ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఒక్కసారి ఫ్రెండ్స్ మీరైతే తప్పకుండా లైక్ చేయండి వీడియోని. ఫస్ట్ అయితే మనము బాండి పెట్టుకున్నాము. ఇప్పుడు దీంట్లో మనం నెయ్యి వేసుకోవాలన్నమాట. సో ముందుగా మనము నెయ్యి వేసుకుందాము. ఇప్పుడైతే మనం దీంట్లో డ్రై ఫ్రూట్స్ వేసుకుందాము. అలాగే మాడిపోకుండా రెడ్ గోల్డ్ కలర్లోకి మనకి రావాలండి. చూడండి, గోల్డ్ కలర్లోకి తొందరగానే వచ్చేస్తుంది, బట్ మనం చూసుకుంటూ ఉండాలన్నమాట. చూసారా, ఇవి చక్కగా ఇలా వేగిపోతాయి. మనం కలుపుకుంటూ ఉండాలన్నమాట. కలుపుకోకపోతే ఒక సైడ్కే మాడిపోతాయి. మనం ఇలా కలుపుకోవడం వల్ల అన్నీ చక్కగా సమానంగా వేగుతాయి.
చూసారు కదా, ఈ రవ్వని మనమైతే చక్కగా దీంట్లో వేసుకోవాలన్నమాట. వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. రవ్వ అనేది మాడిపోకుండా లో ఫ్లేమ్లో ఉంచేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా చక్కటి మంచి సువాసన వచ్చిద్ది అనమాట వేగుతున్నప్పుడు. అప్పుడు మనకు అర్థమైపోతుంది ఈ రవ్వ అనేది చక్కగా వేగిందని. చూడండి, అబ్బో మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్ రవ్వ అనేది. ఇప్పుడు ఈ టైంలో అయితే మనం చక్కగా చూసుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకంటే తొందరగా మాడిపోయిద్ది కదా, అందుకని చెప్పి మనమైతే రవ్వ అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది, తొందరగా మాడిపోతుంది. సో అందుకని చెప్పి మంటని కూడా ఎక్కువ ఫ్లేమ్లో ఉంచబాకండి. ఇంకేంటంటే మనం చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు దీంట్లో అయితే ఫస్ట్ స్టవ్ మీద మనం ఒక ఏదైనా గిన్నె పెట్టుకొని ఇప్పుడు గిన్నెలోకి నీళ్లు వేసుకోవాలి. ఇది ఆవిరి మీద రవ్వ అనేది ఉడకాలన్నమాట. అది మన మెయిన్ కాన్సెప్ట్. రవ్వ ఆవిరి మీద ఉడికిన తర్వాత మనమైతే మిగతా ప్రిపరేషన్ చూద్దాము. ఫస్ట్ ఇప్పుడైతే దీని మీద నేను ఇలాంటి కాటన్ది ఇలా కట్టుకోబోతున్నాను. చూడండి మీరు, మీకు చూపించడం కోసం అయితే నేను ఒక కర్చీఫ్ తీసుకున్నాను అనమాట. పెద్దదైతే కర్చీఫ్ చక్కగా సరిపోతుంది. దీన్ని మనం ఇలా కట్టుకోవడం కుదరకపోతే మనం ఏదైనా తాడు లేదా మళ్ళీ ఇంకోటి గుడ్డ పిల్లికతో అయితే మనం కట్టుకోవాలి. ఇప్పుడైతే మనం ఈ రవ్వని ఇలా మనం దీని మీద వేసుకోవాలన్నమాట. చూడండి, ఈ క్లాత్ మీద మనం ఎప్పుడైతే వేసుకుంటామో కింద ఉన్న వాటర్ వేడికి ఈ రవ్వ అనేది చక్కగా ఉడికిపోతుంది ఈ విధంగా అన్నమాట. చూడండి, రవ్వ అనేది చక్కగా ఈ వాటర్ని ఎలా అబ్జర్వ్ చేసుకొని ఉడికిపోతుందో మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే మనము ఈ క్లాత్ మీద ఈ రవ్వని వేసుకుందాం. ఒక మూత పెట్టి ఇలా కప్పేసేసుకుందాము చక్కగా.
ఒక్క 5 నిమిషాలు మనము ఉడికించుకున్న తర్వాత ఈ విధంగా అయితే నీళ్లు చల్లుకోండి. దాని మీద రవ్వ మీద జస్ట్ ఇలా నీళ్లు చల్లుకోండి. తిప్పుకోవాలన్నమాట. చూడండి, ఇలా ముద్ద ముద్దలా అయింది కదా. ఇంకా కింద ఉన్న వాటర్కి కూడా ఆవిరికి కూడా ఇది ఉడికిపోతుంది. సో చూడండి, తర్వాత అయితే మనం ఒక 2 మినిట్స్ అలా ఉంచేసి దించేయచ్చు. ఇంకా ఇప్పుడు చూద్దామండి, 2 మినిట్స్ అయిపోయింది కదా. చూసారా, మనకి ఉప్మా ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా అయితే చక్కగా ఉడికిపోయింది. చాలండి. ఇంకా చూడండి, మనం చేత్తో ఇలా అంటే కూడా చూసారా రవ్వ అనేది ఏ విధంగా అయితే మెత్తగా అయిపోయిందో చూడండి. ఇదిగోండి, ఇలా మనం అన్నప్పుడు రవ్వ చూసారా ఏ విధంగా ఉడికిపోయి ఉందో. చూసారా ఎలా పొగలు కక్కుతుందో. సో ఈ విధంగా మనము చక్కగా ఒక బేషన్ లాంటి దాంట్లో తీసుకోండి. చిన్న ప్లేట్లో అయితే మళ్ళీ మనం పంచదార అవి కలుపుతాం కదా, ఇబ్బంది అయిపోతుంది. సో జాగ్రత్తగా చేత్తో కాకుండా మనం నార్మల్గా కలుపుకోవాలన్నమాట, ఒక స్పూన్ సాయంతో లేదా ఇలా గరిటె సాయంతో. ఇప్పుడు దీంట్లో నేను ఏ గిన్నెతో అయితే రవ్వ తీసుకున్నానో ఆ గిన్నెలో ముప్పో వంతు, అంటే ఫుల్గా కాకుండా కొద్దిగా తక్కువ అనమాట. నేనైతే దీంట్లో షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. మా పిల్లలు స్వీట్ బాగా ఎక్కువ తింటారండి, సో వాళ్ళకి చాలా ఇష్టం అనమాట. అందుకని, లేదా తక్కువ స్వీట్ కావాలంటే హాఫ్ వేసుకోండి. చాలా బాగుండిద్దండి అసలు. నెయ్యిలో ఫ్రై చేసాం కదా, మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. సో ఇంకా స్మెల్ పెంచడం కోసం మనం ఎలాగో యాలుక్కాయల్ని వేస్తాం కదా. పంచదార వేడి వేడిగా వేయడం వల్ల కరిగిపోయింది చూసారు. ఇప్పుడైతే నేను ఒక చక్కటి చిట్కా చెప్తానండి. ఎంత స్వీట్ వేసినా కానీ కొద్దిగా చప్పగా ఉంటుంది. ఆ టైంలో మనం ఒక చిటికెడంతా సాల్ట్ని ఇలా వేసుకుంటేనా మంచి టేస్ట్ వస్తుందండి. మంచి టేస్ట్ అంటే స్వీట్నెస్ బాగా తెలుస్తుందన్నమాట. ఇప్పుడు చూడండి, అడుగున ఉన్న పంచదారని బాగా కలిసేలాగా ఒకసారి మనం బాగా కలుపుకుందాము. కొబ్బరి పొడిని వేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే అండి, ఇది ఒక స్నాక్స్ లాగే కాకుండా మనకి మెయిన్గా పిల్లలు, ఆడపిల్లలు మెచ్యూర్ అయినప్పుడు ఇలా చేసి పెడితే చాలా మంచిది అని చెప్పి మా నాయనమ్మ చెప్తూ ఉండేవాళ్ళు అనమాట. ఇది నేను అప్పుడు మా నాయనమ్మ చేత వండించుకొని తిన్న వంటకం అనమాట ఇది. మాకైతే ఎప్పుడూ నార్మల్గా కూడా బలం అని చెప్పి చేసి పెట్టేవాళ్ళు. సో ఇప్పుడైతే నేను మీకు స్పెషల్గా ఎందుకు చెప్తున్నానంటే, ఈ రోజుల్లో పిల్లలకి హెల్దీ ఫుడ్ అనేది మనము ఎక్కువగా పెట్టలేకపోతున్నాం కదా. ఈ స్నాక్స్ అనేది వాళ్ళు ఎక్కువగా బయట దొరికే వాటిని ఎక్కువ ఇష్టపడుతున్నారు. అలాంటప్పుడు ఇలాంటివి మిస్ చేయకూడదు. చూడండి, ఇప్పుడైతే మనం డ్రై ఫ్రూట్స్ని వేసుకుందాము.
డ్రై ఫ్రూట్స్ చక్కగా మనమైతే నెయ్యిలో ఫ్రై చేసుకున్నాం కదా, మంచిగా అయితే కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడైతే మనము దీంట్లో యాలుక్కాయల పొడిని వేసుకుందామండి. దంచిన యాలుక్కాయల్ని వేసుకుందాము. దీనివల్ల మంచి స్మెల్ వస్తుందన్నమాట. స్వీట్ మనకి ఎక్కువగా తెలియాలంటే యాలుక్కాయలు ఉంటేనే మంచిగా స్మెల్ అనేది బాగుంటుంది. ఇప్పుడు చూడండి, అసలు అద్భుతంగా ఉంది కదా. అసలు ఎవరైనా కానీ స్పెషల్గా అలాగే హెల్తీగా తినాలనుకుంటే ఇలా బొంబాయి రవ్వతో చేసుకోండి. మంచిగా టేస్టీగా ఉండే రెసిపీ అన్నమాట. ఇంకా ఒక్కసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనుకుంటారు. దీంట్లో ఒకే ఒక ప్రాసెస్ అండి, ఆవిరి మీద వండడం ఒక్కటే కొంచెము మనకైతే తెలియాలి. సో మిగతా అంతా నార్మలేనండి. ఇంగ్రీడియంట్స్ కూడా చక్కగా మనకి ఇంట్లో దొరికేవే. ఇంకా పిల్లల కోసం అయితే స్కూల్ నుంచి రాగానే ఇలా పెడితేనా ఇంకా పిల్లలైతే వదలరు ఇంకా. సో తప్పకుండా ట్రై చేస్తారు కదూ. ట్రై చేయడమే కాదండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా వండుకుంటారు. సో ఫ్రెండ్స్, తప్పకుండా అయితే ఛానల్ని లైక్ చేస్తారు కదా, అలాగే షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు.